మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.
మొంథా తుఫాన్ ప్రభావంతో విపత్కర పరిస్థితుల్లో ఉన్నవారిని తక్షణమే ఆదుకోవాలని మంత్రి గుమ్మిడి సంధ్యారాణి ఆదేశించారు. మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయ కంట్రోల్ రూమును సందర్శించి వర్షాభావ పరిస్థితులను, మండలాల్లోని వాతావరణాన్ని గూగుల్ మ్యాప్ ద్వారా కలెక్టర్ వివరించారు. ఈ మ్యాప్ ద్వారా కంట్రోల్ రూమ్ నుండే అన్ని ప్రాంతాలను పరిశీలించవచ్చని తెలిపారు.
అలర్ట్ స్టేజ్ మ్యామ్ మనకి not dangerous stage, but పూర్తి స్థాయిలో అలర్ట్ ఉండాలి. పోల్స్, ట్రీస్ వీటి మీద అయితే ఫుల్ ఫోకస్ పెట్టడం జరిగింది. నెక్స్ట్
అంటే మట్టిపాము ఏరియాలోనే పడుతున్నట్టు అనిపిస్తుంది. హాస్పిటల్లో ఒకటి రెండు కేసులు ఉన్నాయి. అక్కడ డాక్టర్స్ కూడా. గుడ్ మార్నింగ్ సార్. అక్కడ కూడా అంతే సార్, ఒకటి రెండే ఉన్నాయి సార్.
ఇది మన జిల్లా కోసం మనం నిన్న తయారు చేయిందమ్మా. ఇవి మనం ఆ రివర్స్ అన్ని
సైడ్ పామిడి సీతంపేట ఏరియా సార్.
ఓకే,
ఆ విలేజెస్లో హెవీ విండ్స్ ఫోర్కాస్ట్ మనకు వచ్చింది.
సో మనం ఇవి జాగ్రత్తగా ఉండాల్సిన ప్లేస్ విండ్స్ బేస్ తోటి. అండ్
సార్, చెరువులన్నీ కూడా మార్క్ చేశాం సార్.
Yellow colour దండిగా
so ఎగ్జాక్ట్గా అక్కడ ఏ టీం ఉన్నారో కూడా ఇక్కడ కంట్రోల్ రూమ్లో ఉంటుంది మ్యామ్. మాట్లాడుకోవడానికి నేరుగా కన్ఫ్యూజన్ లేకుండా నేరుగా వాళ్ళు కాల్ వెళ్ళిపోతుంది.
దండిగా ఇదంతా సాలూరు ఏరియా అంటే మక్కువ ఏరియా ఒకటి. ఏమవుతుంది, ఎలా ఉంది, ఏమవుతుంది, ఎలా ఉంటుంది, అర్థమైందా? నైట్ ఒంటి గంట రెండు అయింది సార్. అక్కడ అంటే మనం ఇట్లాంటి టైంలో సీఎం గారు
ఎఫెక్ట్ అవుతాయని అనుకుంటే ఇవన్నీ కూడా సైక్లోన్ షెల్టర్స్ మనం అక్కడ షిఫ్ట్ చేస్తూ ఉన్నాం. సో దాన్ని బేస్ చేసి అవసరమైతే మనం లైవ్లో మాట్లాడేట్టుగా ఏర్పాటు చేస్తాం. ఇక్కడ నుంచి వాళ్ళతో మాట్లాడచ్చు వీడియో కాల్ ద్వారా. అందుకని ఆ పెద్ద స్క్రీన్ పెట్టించాము. సో అట్ ఏ టైం జిల్లా మొత్తాన్ని కూడా లైన్లోకి తీసుకోవచ్చు మనం. ఈ షెల్టర్లో నుంచి చూడొచ్చు. ఈవెన్ కాజ్వే దగ్గర ఉన్న సిచ్యువేషన్ కూడా ఇక్కడి నుంచే చూడటానికి వీలుగా ఏర్పాటు చేశాము. ఎక్సెప్ట్ ఒక టవర్ ఇష్యూ వస్తే పనులన్నీ కూడా ఏర్పాటు చేయండి సార్. సో నెట్వర్క్ ఉన్నంతసేపు మనకు అన్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ కంట్రోల్ రూమ్ నుంచే కంట్రోల్ చేయొచ్చు. Each and everything whatever it might be ఇక్కడ నుంచే కంట్రోల్.
పిల్లలు తిరుగుతూ ఆ శాఖ ఒకటి, అదొకటి. తర్వాత ఏంటంటే ఎవరిని మత్స్యకారులు ఎవరిని వేటకెళ్ళొద్దని ఆల్రెడీ మనం చెప్తున్నాం. ఫ్యాక్ట్ చూపించండి. ఫ్యాక్ట్ ఎవరికైనా మీకు తెలిస్తే అట కదా అని
పైకి వస్తారు, కొంచెం డౌన్ చేయండి.
వాళ్ళు అంటున్నారు మీరు.
ఓకే, ఇది
ఇది ఐలాండ్, ఇది టచ్ చేయగానే హిట్ అయిపోతుంది.
ఓకే
ఆరెంజ్ అనేది
అది గ్రీన్.
లాగేసుకుంటుంది.
మీకు ఎల్లో అయింది అనుకోండి,
నైంటీ వస్తుంది, హండ్రెడ్ హండ్రెడ్ దాటిన తర్వాత
అది హండ్రెడ్. అది అర్థమైందా మీకు? అర్థమైందా? కరెక్ట్గా చెప్పింది విన్నారు కదా. ఇది మనకి ఫిఫ్టీ టు సిక్స్టీ వేగం అన్నమాట ఈ ఎల్లో. ఈ రెడ్ అయితే సెవెంటీ టు ఎయిటీ, ఇదైతే నైంటీ టు హండ్రెడ్, ఇదైతే హండ్రెడ్ దాటి వస్తుంది. ఈ హండ్రెడ్లో అయితే చెట్లు మొత్తం అన్నీ పడిపోతుంటాయి. ఒక్కొక్కసారి వెహికల్ బళ్ళతో వెళ్తే పడిపోవడం అన్నీ జరుగుతుంది. ప్రజెంట్ ఈ వాతావరణంలో వెళ్తుంది. ఇంకా మనకైతే టచ్ కాలేదు, ఇది మనకి టచ్ కాలేదు.
లోకల్
మున్సిపాలిటీ స్టాఫ్ ఎవరు లేరా? ఎవరో ఒకరు పేరు పడేస్తే పక్కన సరదా. ఏమ్మా బాగున్నారా? మీకు నీళ్ళు అవి వస్తున్నాయమ్మా? వస్తే సరిపోతున్నాయా? అందుకే ఒకసారి కనుక్కుంటాను. ఆ మున్సిపాలిటీ వాళ్ళు రాలేదు, నేను చెప్తానమ్మా. Thank you.
మరి మెనూ చెప్పి ఇక్కడ పెట్టింది చెప్పు.
Okay, very good. Okay, అయితే వర్షం పడుతుంది, బయట ఎక్కడ తిరగకండి, ఏదైనా ఆడుకుంటే లోపలే ఆడుకోండి, ఓకేనా? బాయ్. అయితే మన కలెక్టర్ గారు తెలుసా మీకు? ఎవరు చూపించండి ఎక్కడున్నారు? Okay, very good. నేనెవరో తెలుసా? జాగ్రత్త అయితే, ఓకేనా? ముప్పై మంది ఉన్నారంటే ఏంటి సంగతి? ఇప్పుడు ఇక్కడ కూడా స్కూల్స్లో ఎక్కడైనా మీరు ముందుగా చెప్పండి, ఇక్కడ హాస్టల్ ఉందా, ఎక్కువ మంది ఇక్కడ ఉంటే బెటర్ కదా, పిల్లలు కదా.
అంటే వాటర్ ఎక్కడ కూడా స్టాగన్ అవ్వకుండా కొంచెం కొంచెంగా విడిచిపెడుతున్నాం.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.